ఆరవ స్థలం అండి. దయచేసి ఆగండి, వినండి, మీరు కూడా దీవెనలు పొందండి. గాసి నంది శ్రీవామోయో యేసు స్వామి మోమో తోటే వాసిగా వెరోనికా. ఆరవ స్థలం అండి. వెరోనికమ్మ యేసు ప్రభుని ముఖమును తుడుచుట. మరి యేసుక్రీస్తు మేము ఆరాధించి మీకు స్తోత్రం చేస్తున్నాను. ఎలైనగా మీ తిరుసులేవ చేత లోకమును రక్షించితిరి. వెరోనికమ్మ ముఖము తుడవబట్టే యేసు ప్రభుది ఆ ముఖపోలిక ముద్రించబడిందని మరి ఆ యేసు ప్రభు పటాన్ని చూసి మరి మనం మనం తెలుసుకోవాలండి. మొన్న ఒక పాస్టరు మరి ఈ ఫోటో వట్టిదే అది ఇదని చెప్తున్నారండి యేసు తిరు హృదయ పటాన్ని పట్టుకొని. కానీ అలా చెప్పకూడదండి, మీరు చరిత్ర తెలుసుకోవాలండి. మరి మరి యేసు ప్రభు పొందిన శ్రమలు చెమట చేత కాంతిహీనమైన వెరోనికమ్మ చూసి ఒక వస్త్రము వారి చేతికి ఇవ్వగా ఆ వస్త్రములో తమ ముఖపోలిక మరి చూసుకొని ముద్రించడం గురించి ధ్యానించడం గాక. నా రక్షకుడైన ప్రభువుగా మిక్కిలి అందముగా ఉన్న ముఖము ఇప్పుడు గాయముల చేతను కురూపుల చేతను గాయపడ్డారు. నా ఇష్టదైవమైన ప్రభువా, పాపముల చేత చెడ చెడగొట్టుకున్న నాయన తిరిగి సౌందర్యవంతముగా చేయ శక్తులై ఉన్నారు. మీ తిరుపాటులను చూసి చక్కపరచండి. Amen. Praise the Lord.